మన అప్సైట్ ఫస్ట్ నుంచి వాడితే ఏ విధంగా ఉందనేది ఆనందం మాటలో నిందాం. చెప్పు ఆనందం, ఎట్లా వాడినావు, ఎట్లా ఉంది తేడా?
ఫస్ట్ సారి నేను గోళీలు ఉత్త మసాలా కలిపేసింటే అప్సై వేయలేదు.
మన అప్సైట్ లేవు,
అది అంతవరకు నాకేం బాగా కనపడలేదు, చేను ఎర్రగా పిల్లకలు కూడా బాగా లేకుండే. ఇంకా నాకు ఇది తెలిసి ఒకరు చెప్పినప్పుడు వాడినా. ఇది ఫస్ట్ సెకండ్ సారి వేసిన, మంచిగా వచ్చింది, మంచి గంటల గింట బాగా కలిగింది.
చేను కూడా ఏదో నలుపు బాగుంది, గంట కూడా బాగా వచ్చింది.
చేను కూడా గంటలు బాగా
ఒక్కొక్క పూస ఉండేది నిండగా మూసుకుని చేను, గ్రోతింగ్ బాగుంది, నలుపు గంట బాగా వచ్చింది.
మూసుకుని బాగా వచ్చింది.
ఇప్పుడు ఈ చెంప వాడింది కదా, ఇట్లా ఇట్లా
ఇది వాడింది, ఇది వాడింది.
ఇట్లా ఇట్లా పతలాగా ఉంది, ఎర్రగా ఉంది అప్పుడు చేను అది.
వాడింది అప్పుడు పతలా ఉంది అప్పుడే.
ఇట్లా దీని గురించి పూర్తి మన అప్సైట్ అనేది భూమిని బట్టి డిఫరెంట్ వాడేది ఉంటుంది. ఓ భూమికి ఒక రకంగా ఉంటుంది, పంటను బట్టి కూడా డిఫరెన్స్ చేసేది ఉంటుంది. దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. దీన్ని కరెక్ట్గా వాడుకుంటే ఒకటి పెట్టుబడి తగ్గుతుంది, రెండు దిగుబడి కూడా బాగుంటుంది, భూమి సారం కూడా తగ్గకుండా ఉంటుంది. మన అప్సైడ్ కానీ రైట్గా వాడుకుంటే ఒకటి వాటర్కి ఉపయోగపడుతుంది, అడుగు మందుకు ఉపయోగపడుతుంది, స్ప్రే మందుకి, మూడు రకాలుగా ఉపయోగపడుతుంది. దీన్ని ఎట్టెట్ట వాడాలో ఏం లేదనేది పూర్తి ఇన్ఫర్మేషన్ కొరకు నా నెంబర్కి కాల్ చేయండి.